ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. తులారాశివారికి మరో రెండు రోజుల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశివారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. అలాగే మరో రెండు రోజుల్లో వినబోయేటువంటి ఐదు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే తులారాశివారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశిచక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశి వ్యక్తులుగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక తులారాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియులు, వీరికి తెలివితేటలు కూడా అద్భుతంగా ఉంటాయి. అలాగే ఆలోచన శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. సమస్యలను పరిష్కరించుకునే నైపుణ్యతను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే వీరు జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా కలిగి ఉంటారు. అంటే నిరాశ పడుతున్నట్లుగా కనిపిస్తోంది, కానీ ఖచ్చితంగా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వారికి ఉంటాయి. అయితే నేర్పరితనంతో చాకచక్యంతో సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అయితే వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు. అంటే వీరి యొక్క విశాల భావాలు చూసి కావచ్చు, సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనలు చూసి కావచ్చు, చాలామంది వీరి పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. ఇక ఇప్పుడు మార్చి ఇరవై ఎనిమిది నుంచే షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడనుంది. ఈ షష్టగ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు మీనరాశిలో కలవనున్నాయి. అంటే ఆరు గ్రహాలు మీనరాశిలో ఉండటాన్ని మనం షష్టగ్రహ కూటమి అని చెప్పి అంటారు. మీనరాశిలో ఆరు గ్రహాలు అంటే బుధుడు, శుక్రుడు, రాహువు, చంద్రుడు, రవి మరియు శని సంచరించడం వలన ఈ అరుదైన ఖగోళ సంఘటన ఏర్పడుతుంది. ఈ కూటమి తులారాశివారికి ఆరవ ఇంట ప్రభావాన్ని చూపుతుంది. ఇది మీకు అనేక శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఇది మార్చి ఇరవై ఎనిమిది నుంచే జరగనున్నది. దీని ప్రభావం రెండు నెలల నుంచి మూడు నెలల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చు. ఈ షష్ఠ గ్రహకూటమి వల్ల తులారాశివారు ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. మార్చి ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు జరగబోయే షష్ఠగ్రహ కూటమి మీ రాశికి అత్యంత అనుకూలమైన ఫలితాలను తీసుకొస్తుంది. మీనరాశిలో ఏర్పడే ఈ గ్రహాల కలయిక తులారాశివారికి ఆరవ ఇంట ప్రభావాన్ని చూపుతుంది. దీని వలన కుటుంబ జీవితం, ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, వివాహం, ప్రేమ వ్యవహారాలు అన్నింటిలో అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఇక తులారాశివారికి కుటుంబ జీవితంలో అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబంలో శాంతి, సంతోషం నెలకొంటాయి.
గత కొంతకాలంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, అభిప్రాయభేదాలు సమసిపోతాయి. కుటుంబ సభ్యులందరూ ఒకే తాటిపై నడుస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశముంది. పెళ్లిళ్లు, పండుగలు, గృహ ప్రవేశాలు, నామకరణాలు వంటి శుభకార్యాలు జరుగుతాయి. కొత్త సభ్యుల రాకతో కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. దూరంగా ఉన్న బంధువులు తిరిగి కలుస్తారు. భార్యాభర్తల మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సంతానం విషయంలో శుభవార్తలు వినిపిస్తాయి. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి వార్తలు వస్తాయి. పిల్లలతో మంచి సమయాన్ని గడుపుతారు. వారి చదువు, భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కుటుంబంలో పెద్దల అనుభవం, సలహాలు మీకు సహాయపడతాయి. పెద్దల ఆశీర్వాదం పొందడం వలన మీ కార్యాలు సక్రమంగా నెరవేరుతాయి. కుటుంబ ఆలోచనలు, నిర్ణయాలలో మీ భాగస్వామికి సమాన ప్రాధాన్యత ఇవ్వడం వలన కుటుంబ బంధం మరింత బలపడుతుంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయడానికి ప్రణాళికలు వేస్తారు. పుణ్యక్షేత్రాలకు వెళ్లడం, విహారయాత్రలు చేయడం వంటివి జరుగుతాయి. దీర్ఘకాలంగా పరిష్కారం కాని కుటుంబ సమస్యలు పరిష్కారమవుతాయి. ఆస్తి వివాదాలు, భూ వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ఇక తులారాశి ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో మీ సామర్థ్యాన్నిపై అధికారులు గుర్తిస్తారు. గత కాలంలో మీరు పడిన కష్టానికి గుర్తింపు లభిస్తుంది. మీ పనితీరు బట్టి ప్రమోషన్, జీతం పెరుగుదల లభించే అవకాశాలున్నాయి. విదేశాలలో ఉద్యోగావకాశాలు వస్తాయి. విదేశాలలో ఉన్నవారికి శుభవార్తలు అందుతాయి. IT రంగంలో పనిచేస్తున్న వారికి మంచి ప్రాజెక్టులు, నైపుణ్యాలను పెంపొందించుకునే అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. కార్యాలయంలో సహోద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. టీం వర్క్ చాలా బాగుంటుంది. మీరు చేపట్టే ప్రాజెక్టులలో సహోద్యోగుల సహకారం పూర్తిగా లభిస్తుంది. మీ సలహాలు, సూచనలకు మంచి స్పందన లభిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగావకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూల ఫలితాలు వస్తాయి. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి బదిలీలు, స్థాన చలనాలు అనుకూలంగా జరుగుతాయి. మీకు నచ్చని ప్రదేశం నుండి మీకు నచ్చిన ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశముంది. ఈ సమయంలో ఉద్యోగం మార్చాలని ఆలోచిస్తుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న గుర్తింపు, అవార్డులు, కీలక బాధ్యతలు లభించే అవకాశముంది. మీ కెరీర్లో ముందుకు వెళ్లడానికి ఇది చాలా మంచి సమయం. పనిలో కొత్త అవకాశాలను స్వీకరించడానికి వెనుకాడకండి. తులారాశివారికి ఆర్థిక రంగంలో గణనీయమైన పురోగతి ఉంటుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి, జీతభత్యాలు పెరుగుతాయి, అదనపు ఆదాయ మార్గాలు లభిస్తాయి. మీరు చేసే పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మీ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. మీరు చేస్తున్న ప్రాజెక్టులకు అదనపు ప్రతిఫలం లభిస్తుంది. ఇన్సెంటివ్స్ రూపంలో అదనపు ఆదాయం వస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే మంచి లాభాలు వస్తాయి. ఇంటి కోసం రుణం తీసుకుంటున్న వారికి రుణం అనుకూలంగా లభిస్తుంది. గృహ రుణం, వాహన రుణం వంటివి మంజూరు చేయబడతాయి. ప్రాపర్టీ, భూములు కొనడానికి అనుకూల సమయం. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాలు వస్తాయి. పాత ఆస్తులను అమ్మితే మంచి ధర వస్తుంది. పూర్వీకుల ఆస్తి విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. పాత బకాయిలు తిరిగి వస్తాయి. మీరు ఇచ్చిన అప్పులు తిరిగి చేతికి అందుతాయి.
కోర్టు కేసులలో ఆర్థిక లాభం పొందుతారు. పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించబడతాయి. మీరు ఎదురుచూస్తున్న పరిహారం లేదా నష్టపరిహారం వస్తుంది. ఆర్థిక ప్రణాళిక చేసుకోవడం చాలా మంచిది. మీ ఆదాయాన్ని, ఖర్చులను నియంత్రించుకోండి. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం మొదలుపెట్టండి. ఈ సమయంలో చేసే పెట్టుబడులు భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. తులారాశి వ్యాపారస్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. వ్యాపార విస్తరణకు అనుకూల సమయం. విదేశాలతో వ్యాపార సంబంధాలు పెరుగుతాయి. విదేశీ కంపెనీలతో వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. కొత్త వ్యాపార భాగస్వాములు లభిస్తారు. వారితో సత్సంబంధాలు ఏర్పరచుకోవడం వలన వ్యాపారం వృద్ధి చెందుతుంది. వ్యాపార భాగస్వాములతో ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. కొత్త వ్యాపార భాగస్వాములు నిజాయితీగా, సమర్థవంతంగా పనిచేస్తారు. ఈ సమయంలో మీ ఉత్పత్తులు లేదా సేవలకు మంచి డిమాండ్ పెరుగుతుంది. కొత్త కస్టమర్లు, క్లయింట్లు వస్తారు. మార్కెటింగ్ ప్రయత్నాలు ఫలిస్తాయి. సోషల్ మీడియా ద్వారా వ్యాపారాన్ని ప్రమోట్ చేయడం వలన మంచి ఫలితాలు వస్తాయి. బ్యాంకుల నుండి వ్యాపార రుణాలు అనుకూలంగా లభిస్తాయి. ప్రభుత్వ పథకాల ద్వారా రుణ సదుపాయాలు పొందుతారు. వ్యాపార విస్తరణకు అవసరమైన మూలధనం లభిస్తుంది. పెట్టుబడిదారులను ఆకర్షించగలుగుతారు. కొత్త మార్కెట్లలోకి విస్తరించడానికి ఇది మంచి సమయం. మీ వ్యాపారం కోసం కొత్త ప్రదేశాన్ని కొనుగోలు చేయవచ్చు లేదా కిరాయికి తీసుకోవచ్చు. వ్యాపారాన్ని ఆన్లైన్లో విస్తరించడం ద్వారా కొత్త కస్టమర్లను సంపాదించవచ్చు. ఈ సమయంలో చేసే వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదరడానికి ఇది మంచి సమయం. వ్యాపారంలో కొత్త టెక్నాలజీని ప్రవేశపెట్టడం ద్వారా ఉత్పాదకత పెరుగుతుంది. వ్యాపారానికి సంబంధించిన చట్టపరమైన సమస్యలు పరిష్కారమవుతాయి. అలాగే తులరాశివారి ఆరోగ్యంలో గణనీయమైన మెరుగుదల కనిపిస్తుంది. గత కొంతకాలంగా ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఆరవ స్థానంలో గ్రహాల కూటమి ఆరోగ్యానికి సంబంధించినది కాబట్టి మీకు ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు కలుగుతాయి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి సముచిత చికిత్స లభిస్తుంది. వైద్యులు మీ ఆరోగ్య సమస్యలను సరిగ్గా నిర్ధారించి మంచి చికిత్స అందిస్తారు. ప్రతిరోజు ఉదయం లేచి ఓం నమో నారాయణాయ మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చిన్న చిన్న అనారోగ్యాలు దూరమవుతాయి. వ్యాయామం, యోగా చేయడం వలన శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవడం వలన ఆరోగ్యం బాగుపడుతుంది. జలుబు, దగ్గు, జ్వరం వంటి మామూలు అనారోగ్యాలు రాకుండా జాగ్రత్త పడండి. రోగనిరోధక శక్తిని పెంచే ఆహారాలు తీసుకోండి. ప్రతిరోజు తులసి ఆకులు నమలడం లేదా తులసి నీరు తాగడం వలన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ధ్యానం, ప్రాణాయామం చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాత్రిపూట మంచి నిద్ర పడుతుంది. శరీరంలో శక్తి స్థాయిలు పెరుగుతాయి. ఒత్తిడి కలిగించే పరిస్థితులను నిర్వహించడంలో మెరుగుదల కనిపిస్తుంది. ఇక తులారాశి విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలమైనది. చదువులో మంచి ప్రగతి కనిపిస్తుంది. మీరు చదవడంలో ఏకాగ్రతగా ఉంటారు. పరీక్షలలో మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. గత కొంతకాలంగా అర్థం కాని విషయాలు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతాయి. కఠినమైన విషయాలను సులభంగా గ్రహించగలుగుతారు. స్కూల్, కాలేజీ ఇతర విద్యార్థులతో మంచి స్నేహితులు లభిస్తారు.
పోటీ పరీక్షలకు హాజరవుతున్న వారికి మంచి ఫలితాలు వస్తాయి. Entrance exams, group one, group two వంటి పరీక్షలలో మంచి ర్యాంక్ వస్తుంది. ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు. విదేశాలలో చదువుకోవాలనుకునే విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. మంచి విశ్వవిద్యాలయాలలో ప్రవేశం లభిస్తుంది. స్కాలర్షిప్లు, ఫెలోషిప్లు లభిస్తాయి. విదేశాలలో విద్యాభ్యాసానికి అవసరమైన ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఎక్స్ట్రాకరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా రాణిస్తారు. స్పోర్ట్స్, ఆటలు, సాహిత్యం, సంగీతం వంటి రంగాలలో మీ ప్రతిభ కనబరుస్తారు. ఇంటర్ స్కూల్, ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్లలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీ గురువులు, ఆచార్యులు మీ ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తారు. ఇతర విద్యార్థులకు మీరు సహాయం చేయడం వలన మీ జ్ఞానం పెరుగుతుంది. చదువులో ఎదురయ్యే సమస్యలను అధిగమించడానికి పెద్దలు, గురువుల సహాయం లభిస్తుంది. ఇక తులారాశి వివాహేతరులకు ఈ సమయం అత్యంత శుభప్రదమైనది. పెళ్లి సంబంధాలు వస్తాయి. మీ కుటుంబ సభ్యులు మీకు సరిపోయే వరుడు లేదా వధువును వెతకడానికి ప్రయత్నిస్తారు. మంచి సంబంధాలు కుదురుతాయి. ఈ సమయంలో మీకు నచ్చిన వ్యక్తితో వివాహం జరిగే అవకాశముంది. మీరు వెతుకుతున్న లక్షణాలు ఉన్న వ్యక్తిని కలుసుకుంటారు. వివాహ సంబంధిత చర్చలు అనుకూలంగా జరుగుతాయి. మీ తల్లిదండ్రులు మీ అభిప్రాయాలను గౌరవిస్తారు. పెళ్లి చేసుకోవాలని ఉన్నప్పటికీ సరైన సంబంధం దొరకని వారికి మంచి సంబంధాలు వస్తాయి. నిశ్చితార్థం, వివాహ తేదీలు నిర్ణయించబడతాయి. పెళ్లికి సంబంధించిన ఖర్చులు, ఏర్పాట్లు చర్చించబడతాయి. ఇంతకు ముందు ఏదైనా కారణాల వల్ల పెళ్లి ఆలస్యమవుతున్న వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనది. అడ్డంకులు తొలగిపోతాయి. మంగళదోషం, కాలసర్పదోషం వంటివి ఉన్నవారికి పరిహారాలు లభిస్తాయి. తులారాశి ప్రేమికులకు ఈ సమయం అత్యంత కలిసి వచ్చే సమయం. ప్రేమలో ఉన్నవారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీరు ప్రేమించే వ్యక్తితో సంబంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నప్పటికీ చెప్పడానికి జంకుతున్నవారికి ధైర్యం వస్తుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది మంచి సమయం. మీరు ప్రేమించే వ్యక్తి నుండి అనుకూల స్పందన లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి పెళ్లి విషయంలో కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. తల్లిదండ్రులు మీ ప్రేమను అర్థం చేసుకుని అంగీకరిస్తారు. మీరు ప్రేమించే వ్యక్తి కుటుంబం కూడా మీతో పెళ్లికి ఒప్పుకుంటుంది. దూరంగా ఉన్న ప్రేమికులు కలుసుకుంటారు. ప్రేమలో ఏర్పడిన గొడవలు, అపార్థాలు తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. సంబంధంలో నిజాయితీ పెరుగుతాయి. సమయాన్ని కలిసి గడుపుతారు. ఒకరికొకరు సపోర్ట్గా ఉంటారు. రానున్న రోజుల్లో వివాహం చేసుకునే అవకాశముంది. తులా రాశివారికి షష్ఠ గ్రహకూటమి ఫలితాలను మరింత మెరుగుపరుచుకోవడానికి కొన్ని పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభఫలితాలు పొందే అవకాశాలుంటాయి. శుక్రవారం నాడు తెల్లని పూలతో, చందనంతో శుక్రుడిని పూజించండి. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శుక్రుడి అనుగ్రహం లభిస్తుంది. తెల్లని పదార్థాలు దానం చేయడం మంచిది.
శనివారం నాడు శని దేవుడిని పూజిస్తే శని ప్రభావం తగ్గుతుంది. నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. నల్ల వస్తువులు దానం చేయడం మంచిది. ప్రతి సోమవారం శివలింగానికి పాలాభిషేకం చేయడం వలన ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. బిల్వపత్రాలు, ధతుర పుష్పం సమర్పించడం ద్వారా శివుడి అనుగ్రహం లభిస్తుంది. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. రాహుకేతువులను పూజించడం వలన వారి అరిష్ట ప్రభావం తగ్గుతుంది. ఉదయం ఓం రామ్ రాహవే నమః మరియు ఓం కేం కేతవే నమః అనే మంత్రాలను నూట ఎనిమిది సార్లు జపించండి. మంగళవారం, శనివారం నాడు హనుమంతుని పూజించడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. సింధూరం, నెయ్యి సమర్పించి హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా శక్తి, స్ఫూర్తి లభిస్తాయి. గురువారం నాడు దక్షిణామూర్తిని ఆరాధించడం వలన విద్య, జ్ఞానం పెరుగుతాయి. పసుపు వస్త్రాలు, పసుపు పుష్పాలు సమర్పించి పూజించడం మంచిది. ఓం దక్షిణామూర్తయే నమః అనే మంత్రాన్ని జపించడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. పేదలకు అన్నదానం, బట్టలు, పుస్తకాలు దానం చేయడం వలన శుభఫలితాలు కలుగుతాయి. వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలకు సహాయం చేయడం మంచిది. నవగ్రహాలను ఏకకాలంలో పూజించడం వలన అన్ని గ్రహాల అనుగ్రహం లభిస్తుంది. ప్రతి గ్రహానికి సంబంధించిన మంత్రాలను జపించడం వలన గ్రహ దోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజు తులసి మొక్కను పూజించడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఈ సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు: కోపాన్ని అదుపులో ఉంచుకోండి. కోపంతో తీసుకున్న నిర్ణయాలు తరువాత పశ్చాత్తాపానికి దారితీస్తాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. నిరంతరం వ్యాయామం చేయడం, మంచి ఆహార అలవాట్లు పాటించడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఖర్చులను నియంత్రించి పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ భవిష్యత్తును మెరుగుపరచుకోవచ్చు. పైన చెప్పిన పరిహారాలను పాటించడం వలన గ్రహాల అనుకూలత మరింత పెరుగుతుంది. విదేశాలలో ఉన్నవారికి శుభవార్తలు, వివాహ ప్రయత్నాలలో విజయం, ఆర్థిక పరిస్థితుల మెరుగుదల ఇవన్నీ ఈ షష్ఠ గ్రహ కూటమి వలన సాధ్యమవుతాయి. మీ జీవితంలో సానుకూల మార్పులకు ఇది నాంది పలుకుతుంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ లక్ష్యాలను చేరుకోవాలని ఆశిస్తున్నాను. మీకు సర్వదా శుభం కలుగుతుంది. ఇక తులారాశివారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.